ఆయన చెప్పండి.
ఇప్పుడు మనకి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఉన్నారు కదా, సో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో మొత్తం ఖర్చులతో కూడింది. రెవెన్యూ లేని రాష్ట్రంలో ఆయన ఏ విధంగా దాన్ని అమలు చేస్తారనుకుంటున్నారు?
రెవెన్యూ ఏంటంటే ప్రస్తుతానికి ఆయన చేసేది అంతా పాలిటిక్స్ అంతా బాగుంటుంది. ఆయన ఉండే కొద్దీ గ్రోత్ తీసుకొచ్చి అమరావతి డెవలప్ చేయడం అన్నీ చేస్తే కూడా చాలా బాగుంటుంది. అలాగే యూత్కి జాబ్స్ అలా అన్నీ చేస్తే బాగుంటుంది అని chandrababu నాయుడిని అంటున్నాను.
అదే మెగా జాబ్ మేళా అని కూడా పెట్టారు కదా అప్పట్లో. సో ఆ జాబ్ అనేది ఇప్పుడు అందరికి యూత్ కి అందుతుందా?
జాబ్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, ఇప్పుడు అదే దాంట్లో యువతకి ఉద్యోగాలు పెడతారా అంటున్నా.
పెట్టింది. అది డెవలప్ చేస్తే మరి జాబ్స్ బాగుంటుంది కదా.
ఓకే, సో అదే విధంగా ఇప్పుడు స్టూడెంట్స్ అనేది వలస వెళ్తూ ఉంటారు, అంటే బెంగళూరుకో ఇట్లా హైదరాబాద్ కో వెళ్తూ ఉంటున్నారు కదా. సో ఈ వలస వెళ్ళడం తగ్గుతుందా ఇప్పటికైనా?
ఏపీలో అమరావతి రాజధాని కానీ చేస్తే కంపెనీస్ డెవలప్ అవుతాయి కాబట్టి ఇంకా వలస వెళ్ళే అవకాశం ఎక్కువ ఉండదని అనుకుంటున్నాను. ఆ డెవలప్మెంట్ chandrababu naidu చేస్తే యూత్కి కూడా చాలా యూజ్ఫుల్ అండ్ మంచి జాబ్స్ సెటిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, పోలవరం ప్రాజెక్ట్ విషయంలో ఎప్పటికైనా చెక్ పడుతుంది అంటారా?
Maximum seventy percent eighty percent ninety percent Chandrababu Naidu వల్ల అయిపోద్ది అనుకుంటున్నాం. మ్యాక్సిమం డెవలప్ అయిపోద్ది.
అంటే pawan kalyan గారు కూడా ఇందులో ఉన్నారు కదా, మరి pawan kalyan గారికి అన్ని పదవులు ఇచ్చడం అనేది ఆయన నెరవేరుస్తాడు అనుకోవచ్చు, అంటే అమల్లోకి తీసుకొస్తారా అని?
అది పక్క. pawan kalyan గారు అయితే మాట మీద నిలబడే మనిషి. ఆయన పక్కా ఆయన తీసుకున్న వాటికి సక్సెస్ఫుల్ చేస్తారు, చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే pawan kalyan గారి pawan kalyan గారి పాలన ఏ విధంగా ఉంటుందని నువ్వు భావిస్తున్నావు?
ఆయన చేసే ప్రతి దాన్ని కూడా ప్రజలకి యూజ్ఫుల్ అవుద్ది అనుకుంటున్నాం. ఆయన చేసేది కూడా ఎక్కువ వ్యవసాయ వాళ్ళకి ఉద్యోగాలు రావాలని ఎక్కువ ఆయన చేస్తే మొత్తం ప్రజలకి అనుకూలంగా యూజ్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాం.